మన ఛానల్ వచ్చింది.
War 2, war 2.
ఎలా అనిపించింది war 2?
ఒకటి తక్కువైందండి కొంచెం. నేను అనుకున్న స్థాయిలో లేదు.
కొంచెం గట్టిగా మాట్లాడరా.
బ్రో అలా మధ్యలో పెడితే కష్టం, చెయ్యి వస్తుంది లాగి.
నేను అనుకున్న స్థాయిలో లేదు. యావరేజ్ ఉంది సినిమా.
అవునా?
ఎలా, ఎందుకని యావరేజ్?
అంటే
మనం మాస్ సలార్ చూసాం కదా, ఇది క్లాస్ సలార్. ఇద్దరు స్నేహితులు బద్ద చేతుల్లో అయితే ఎలా ఉంటుంది అనేది చూపించారు. సేమ్ ఇది కూడా అంతే. ఇది దేశం కోసం, అదేమో మాస్ యాంగిల్. సో స్టోరీలోనే కొంచెం లోటుపాట్లు ఉన్నాయి. సో మాస్ ఆడియన్స్ని కొంచెం అట్రాక్ట్ చేయలేదు సినిమా. సో బాగుంది, ఒక హాలీవుడ్ సినిమా చూసినట్టు ఉంది.
బట్ వాళ్ళిద్దరి కాంబినేషన్ ఎలా ఉంది?
కానీ హాలీవుడ్ సినిమా ఎప్పుడు మాస్ యాక్సెప్ట్ చేయదు కదా. So average film.
Dance ఎలా ఉంది? డాన్స్ కానీ ఫైట్స్ కానీ?
అంటే మీరు ఎక్కడ డిసప్పాయింట్ అయ్యారు? మీరు ఎక్కడ disappoint అయ్యారు?
Dance, acting, NTR అన్న పెర్ఫార్మెన్స్ అంతా సూపరు. కథ కొంచెం పెట్టుంటే బాగుండేది. సో ఓవరాల్గా నాకు యావరేజ్ కనిపించింది. NTR అన్న ఫ్యాన్స్ బాగా నచ్చుద్ది.
అంటే మీరు ఇంకేం ఎక్స్పెక్ట్ చేశారు? NTR దగ్గర నుంచి ఎక్స్పెక్ట్ చేశారా?
అంటే ఇది ఇప్పుడు అంతా కూడా ఎలా అయిపోయిందంటే coolie కి వారికి పోటీ అంటున్నారు. మరి coolie ఎంతో నేను చూడలేదు, war 2 చూసా. నాకైతే ఇది యావరేజ్గా ఉంది. ఒకవేళ అది చూసిన తర్వాత ఏది పోటీ ఏది నగ్గుద్ది అనేది అప్పుడు తెలుసుకోవచ్చు.
coolie చూసొచ్చానండి. జస్ట్ యావరేజ్గా నిలుస్తుందని చెప్పాలి.
యావరేజ్.
ఎందుకు అంటే నాకు అంత బాగా నచ్చలేదు. సెకండ్ హాఫ్లో కొంచెం చాలా లాగ్ అనిపించింది. స్టోరీ కూడా అంత కనెక్టివిటీ మిస్ అవుతుంది. కొంచెం ఎడిటింగ్ కానీ అది ప్యాటర్న్ కానీ కొంచెం చాలా అబ్రప్ట్గా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగా.
స్టోరీ ఏంటి? సైఫై అంటున్నారు కొంతమంది.
సైఫై అలా ఏం లేదు, నార్మల్ స్టోరీ. ఒక స్మగ్లింగ్, తర్వాత సత్యరాజ్ గారి గురించి ఒక మెయిన్ ఈవెంట్ ఉంటుంది, దాని మీద కూడా తిరుగుతూ ఉంటుంది. అది స్పాయిలర్ అవుతుంది. బట్ సైన్స్ ఫిక్షన్ ఏం కాదు, ఒక మెషిన్ ఉంటుంది, దాని గురించి ఉంటుంది. Nagarjuna గారు స్మగ్లర్గా, అదే ఒక సిండికేట్, క్రైమ్ సిండికేట్ విలన్, ఆయన లీడర్గా ఉంటారు. వాళ్ళని ఎలా ఎదుర్కొంటున్నారు ఇలా Rajinikanth వీళ్ళ వాళ్ళ ఏంటి వాళ్ళ లింక్ అనేది స్టోరీ.
ఇప్పుడు ఇంతమందిని పెట్టారు కదా, జైలర్ రేంజ్ ఎలివేషన్స్ ఉన్నాయా?
కానీ జైలర్ రేంజ్ ఎలివేషన్ అక్కడక్కడ ఉంటాయి, కానీ జైలర్ కంటే కొంచెం తక్కువే అని చెప్పాలి.
స్టోరీ వైజ్ విక్రమ్ లా ఉంటుందా?
అస్సలు అదే ప్రాబ్లం అక్కడే వచ్చిందండి. విక్రమ్ చూసాము, అంత ముందు ఖైదీ అవన్నీ చూసాము. లోకేష్ గారు ఇంకా ఎక్స్పెక్టెడ్ మిస్ అయ్యిందనే చెప్పాలి.
లోకేష్ మార్క్ మిస్ అయింది అనుకోవచ్చు.
ఎందుకంటే ఇది అంటే లియో కొంచెం బెటర్, కానీ విక్రమ్కి అయితే చాలా తక్కువే, ఆ మిడిల్లో ఉంటుంది సినిమా.
ఓన్లీ అనిరుద్ధ్ ఫిల్మ్ అంటున్నారు.
ఎందుకంటే ఈ క్రైమ్ సిండికేట్ ఇవన్నీ ఈ మధ్య అవే సినిమాలు వస్తున్నాయి. స్మగ్లింగ్ గురించి ఉంది, ఓకే అది పెట్టొచ్చు, ఫస్ట్ హాఫ్ లో ఎస్టాబ్లిష్ చేస్తారు. కానీ సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఇటు ఒక ఈయన Rajinikanth గారి బ్యాక్ స్టోరీ అని ఒకటి, వీళ్ళు Nagarjuna గారి స్మగ్లింగ్ ఒకటి, శోభిన్ గారి క్యారెక్టర్ ఓవర్ ప్లే అవుతుంది చాలా. అంటే Nagarjuna గారిని మర్చిపోతాం మనం సెకండ్ హాఫ్ వచ్చేసరికి. ఆయన ఉంటారు బట్ అంత ఈవిల్ గా అనిపించారు. ఫస్ట్ హాఫ్ లో ఉన్నంత విలనిజం సెకండ్ హాఫ్ లో మనము అనిపించాం.
కామ్ అయిపోతుంది.
హీరో కామ్ అయిపోతారు, మళ్ళీ లాస్ట్కి వస్తారు. మళ్ళీ I mean ఈ aamir khan గారిని కూడా ఇంకో విలన్ లాగా వచ్చినట్టే ఉంటది. కానీ అక్కడ కూడా
ఓవరాల్ ఉపేంద్ర పాయింట్ ఎలా ఉంది?
ఉపేంద్ర క్యారెక్టర్
చూస్తే ఉపేంద్ర గారి క్యారెక్టర్ డౌన్ ప్లే అనే చెప్పాలి.
అసలు ఇంపాక్ట్ లేదు.
ఇంపాక్ట్ అస్సలు లేదు. ఎందుకంటే అంటే ఆయన ఆరా, ఆయన స్టార్డమ్ ఉంటది, రజనీ గారి పక్కన కూర్చొని ఒక ఫైట్ ఉంటది అంటే, కానీ అంటే ఎందుకు ఉన్నారు వై
అదే ఇంతమంది స్టార్స్ అయితే సరిగ్గా వాడుకోలేదు.
Nagarjuna గారి క్యారెక్టర్ చాలా బాగుంది, కానీ aamir khan ఉపేంద్ర గారి క్యారెక్టర్ అయితే డౌన్ ప్లే అయిందనే చెప్పాలి. సత్యరాజ్ గారు బాగా చేశారు. మ్యూజిక్.
Nagarjuna కి.
మళ్ళీ ఏ సినిమా అనకండి అన్న. అలా ఆడియో ఫంక్షన్ పిలిచి బురదలో నిల్చోబెడితే ఆ సినిమాలు మేము చూడమన్నా.
ఆడే బురద.
ఆడియో ఫంక్షన్ చూసావా? ఆడియో ఫంక్షన్ నువ్వేమో
నిన్ను ఎవరు చెప్పాడు ntr ఫ్యాన్స్ కి? ntr అని ఆడియో ఫ్యాన్స్ ఎందుకు వెళ్ళావు? నువ్వు దేనికి వెళ్ళావు? నువ్వు ఫ్యాన్ కూడా ఎందుకు వెళ్ళావు?
నాకు సినిమా పిచ్చి, నాకు సినిమా పిచ్చి.
దురాత్మని వెళ్ళాడు సార్. ntr అని సినిమాని కిందకు తొక్కుదామని చూసింది ఈడు.
సంపూర్ణేష్ బాబు తీసినా నేను పోతా.
మరి ఎందుకు మాట్లాడుతున్నావు?
సంపూర్ణేష్ బాబు తీసినా
ntr అని ఆడియో ఫంక్షన్కి వెళ్తే ntr అని గురించే మాట్లాడు, వేరే గురించి మాట్లాడొద్దు. నిన్ను ఎవరు వెళ్ళమని చెప్పిండు?
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి ఎవడు?
ఆడియో ఫంక్షన్ మరి ఎందుకు చెప్తున్నావు? ఎందుకు చెప్తున్నావు?
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి?
ఎందుకు చెప్తున్నావు?
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి?
ఎందుకు చెప్తున్నావు?
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి?
దేనికి చెప్తావు చెప్పు.
నువ్వెవడు వెళ్ళొద్దని చెప్పడానికి?
ntr అని గురించి చెప్తే ntr నుంచి మాట్లాడు.
నేను ntr గురించి మాట్లాడట్లే ఇక్కడ.
అది నేను మాత్రం ఇద్దరి గురించి మాట్లాడతా, నేను ఇద్దరి గురించి మాట్లాడతా.
నేను coolie గురించి మాట్లాడుతాను. నేను coolie గురించి నువ్వు మాట్లాడుకో, మాట్లాడుకో.
నేను నిన్ను ఎవరు ఆడియో ఫంక్షన్కి రమ్మని చెప్పిండు ntr అనిగా?
నేను సినిమా పిచ్చి నాకు, ఎవరు పిలిచినా వెళ్తా.
మా ntr అని రమ్మని చెప్పిండా?
సంపూర్ణేష్ బాబు పెట్టినా పోతా నేను. సంపూర్ణేష్ బాబు ఆడియో ఫంక్షన్ పెట్టినా పోతా.
పోనప్పుడు పో, చూసి ఆనందపడి రా, అంతే. ఆ ఆడియో ఫంక్షన్కి వెళ్ళి వర్షం పడింది, ఈ ఆడియో ఫంక్షన్కి వెళ్ళి వర్షం పడింది చెప్పకూడదు, రాంగ్, తప్పది.
అంతే.
భయ్యా, సినిమా గురించి చెప్పండి భయ్యా.
పిలిచే
సినిమా గురించి చెప్తున్నావు మళ్ళీ.
coolie సినిమా చాలా బాగుందండి. ఎక్కడ
ఏమైందన్నా? ntr అని ఆడియో ఫంక్షన్ వర్షం పడిందట, ఇది పడిందని చెప్తాను ఇక్కడికి వచ్చేసి.
వర్షం పడలేదు, బురదలో నిల్చోబెట్టారు.
నిన్న ఎవరు నించమని చెప్పిండు? మీ ఫ్యాన్స్ నించున్నావు, కాల్ మొత్తం పుడుతుంది, మీ నించోలేదా? ఫ్యాన్ నువ్వు గుళ్ళోకి వెళ్ళే అమ్మాయి వెనకాల గంటల కొద్ది నిలబడినప్పుడు లేదు, కానీ ntr అన్న ఆడో ఫ్రెండ్స్ నిలబడుతుంది, నీ బాధ వచ్చిందా? ట్రోల్ చేసిన కూడా ప్రతి ఒక్కరికి చెప్తున్నా, ntr అన్న ట్రోల్ చేయాలంటే ఓ అర్హత ఉండాలా, లేదా ntr అన్న అభిమానం ఉండాలా? అదే
అంటే ntr అభిమానులు ntr ట్రోల్ చేస్తారా?
చెయ్యు, అందుకంటే చెయ్యం కాబట్టి అంటున్నావు, చెయ్యం కాబట్టి ntr ఫ్యాన్ అంటున్నావు.
చేస్తారా? మరి మీరు అంటున్నావు ఇప్పుడు నేను ఫస్ట్ హాఫ్ విను, నేను ntr గురించి మాట్లాడలేదు, ఎందుకంటే నేను ntr ఫ్యాన్ కాదు. మళ్ళీ మాట్లాడాను అనుకో, యాంటీ ఫ్యాన్స్ మాట్లాడారు అంటారు.
నేనేం చెప్పా, డైలాగ్ ఉంది, ntr ట్రోల్ చేయాలి అభిమానం ఉండాలి.
నేను ఓన్లీ coolie గురించే మాట్లాడుతున్నా. నువ్వు ఎగరేసుకుంటున్నా కాలరు ఎగరేసుకుంటున్నావు.
నేను అభిమాని ట్రోల్ చేయను. రెండు కారణాలు చెప్తున్నా, ఒక పక్క Hrithik Roshan అన్న, ఒక పక్క ntr అన్న, ఇద్దరు నిలబడ్డారు.
ఏం చేయమంటావు? ఏం చేయమంటావు?
ఏ తప్పు మాట్లాడకూడదు, ఒకరి గురించి విమర్శించకూడదు, రాంగ్ అది.
నిల్చుంటే నిల్చుంటే ఏది తప్పు? ఏది తప్పు? ఏది తప్పు?
నేను ఆడియో ఫ్రెండ్స్ కి పెళ్లికి వెళ్ళాను, లడ్డు పెట్టలేదు, ఈ పెళ్లికి వెళ్ళి ఇది అది రాంగ్, అది పిలిచినప్పుడు వెళ్ళాలి.
అడుగుతారు, పిలిచి పెట్టాలి, పిలిచి ఓకే అయ్యాలి.
సినిమా బాగుంది? ఏ సినిమా బాగుంది రెండిట్లో?
దయచేసి ఎట్లా కంపారిజన్ వద్దండి. సినిమా అయితే నేను coolie చూసా కాబట్టి coolie చాలా బాగుంది, ఎక్కడా డిసప్పాయింట్ లేదు.
నేను కూలి చూశాను, నేను చూసా, తెల్లవారు 6 గంటలు చూసొచ్చా.
నువ్వు coolie ఎట్లా చూసావు?
నువ్వెక్కడ చూసావు?
తెల్లవారు 7 గంటల సినిమా అయితే 6 గంటల ఎలా చూసా?
ఇక్కడ కాదు, వేరే థియేటర్ చూసొచ్చా నేను.
తెల్లవారు 7 గంటల సినిమా అయితే 6 గంటలకి ఎలా చూసావు?
వేరే థియేటర్ చూసి ఇక్కడికి వచ్చాను.
తెల్లవారు 7 చూస్తే వేస్తే 6 గంటలకి ఎలా చూసా?
ntr నువ్వు తక్కువ చెప్తావు, ఎన్టీఆర్ ఫ్యాన్
మీరు చెప్పండి, coolie గురించి చెప్పండి, ఎలా ఉంది coolie?
coolie సినిమా చాలా బాగుంది. డైరెక్టర్ గారు ఇద్దరు హీరోలు ఉంటేనే చాలా ఇబ్బంది పడతారు, ఎవరికి ఎక్కువ స్పేస్ ఇచ్చామని. కానీ ఇక్కడ ముగ్గురు హీరోలు తీసుకొని చాలా ఎక్కువ ముగ్గురికే ప్యారలల్ గా స్పేస్ ఇచ్చారనమాట. చాలా బాగా ప్యారలల్ గా తీసుకొచ్చారు సినిమా అయితే మాత్రం. ఆ మంజుమల్ బాయ్స్ లో ఉంటారు కదా సైమన్ క్యారెక్టర్, ఆయన్ని కొంచెం ఎక్కువ క్యారెక్టర్ ఇచ్చినట్టు ఉంది. కొన్ని సీన్స్ లో ఆయనే హీరో లాగా రోల్ చేశారనమాట. Rajinikanth అయితే మాత్రం యాసమ్ అండ్ యాక్షన్ మళ్ళీ భాష చూసినట్టు ఉంది. Nagarjuna గారిని ఫస్ట్ టైం నెగిటివ్ రోల్ లో చూసాను, చాలా బాగుంది అనమాట. నాకు అల్ల బ్రదర్ సీన్స్, ఆ హెయిర్ కటింగ్ అవన్నీ అట్లా కనిపించాయి అనమాట Nagarjuna గారు.
బీజిఎం చాలా బాగుందండి, ఎక్కడ బోరింగ్ అంటూ లేదు, చాలా బాగుంది. మంచి మూవీలో సాటిస్ఫాక్షన్.
మూవీలో లాగ్ ఉందంట.
ఏ సినిమాకైనా ఈ రోజు ల్యాగ్ ఉన్నాయండి. మనదేమి హాలీవుడ్ మూవీస్ కాదు కదండి, 1.5 ఇయర్లో కంప్లీట్ చేయడానికి. 2 గంటలన్నర సినిమాలో థియేటర్లో కూర్చోబెట్టాలంటే కొంచెం ల్యాగ్ ఉంటుంది. అదే ల్యాగ్లో ఎందుకు ఇస్తారు ల్యాగ్ అంటే చాలా మందికి షుగర్ ఉంటుంది, వాళ్ళు వెళ్ళలేరు. ఆ ల్యాగ్ ఇచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళి షుగర్ పని కంప్లీట్ చేసుకుని వస్తారనమాట. అందువల్ల ల్యాగ్ పెడతారు, ఊరికనే పెట్టడు అనమాట డైరెక్టర్ ల్యాగ్ పెడితే. సో చాలా మంది పేషెంట్లు కూడా వస్తారు కదా, అందుకోసం అనమాట.
రోల్ వరకు మాత్రం బాగుంది, ఆయన యాక్టింగ్ కూడా చాలా బాగుండింది. అన్న హీరో Rajinikanth Nagarjuna అన్న, ఇది చెప్పడానికి వెయిట్ చేస్తున్నా నేను. Nagarjuna కింగ్ కింగ్ అంతే కింగ్ అన్న. విక్రమ్ సినిమా క్లైమాక్స్ లో రోలెక్స్ ఎట్లా 100 రోలెక్స్లు కనబడతాయి ఆడ Nagarjuna చూస్తే. 100 రోలెక్స్లు చెప్తున్నా, 100 రోలెక్స్లు కనబడతాయి Nagarjuna చూస్తే. అసలు స్క్రీన్ మీద టోటల్ డామినేషన్, Rajinikanth గారిని డామినేట్ చేశాడు స్క్రీన్ మీద Nagarjuna. ఇమాజిన్ మొత్తం సూటు బూటు నోట్లకెళ్ళి ఆ బీడీ వదలడు, అసలు సిగార్ వదలడు బాబోయ్. ఇంకా వైలెన్స్ అయితే సుత్తితో అసలు మామూలు వైలెన్స్ కూడా కాదు. ఇంకా డైలాగ్ డెలివరీ అసలు పీక్స్ అన్న పీక్స్. Nagarjuna గారి యాక్షన్ అయితే peaks, total domination screen cinema మొత్తం టోటల్ డామినేషన్. Rajinikanth ని ఇట్లా పక్కన కూర్చోబెట్టారు స్క్రీన్ మీద. వాళ్ళిద్దరు కాంబినేషన్ సీన్స్ కూడా కింగ్ Nagarjuna గారి డామినేషన్. టాలీవుడ్ కి కింగ్ ఎందుకు అని మీరు ప్రూవ్ చేశారు. అండ్ సోబిన్ క్యారెక్టర్ అయితే అసలు
సో తమిళ్ చూసాము, చాలా మంచిగా ఉంది. First day first
Rajinikanth comeback అనుకోవచ్చా? Comeback movie.
comeback ఎక్కడికి వెళ్ళారండి కమ్బ్యాక్ కి?
కమ్ బ్యాక్ ఎక్కడ వెళ్ళిపోలేదు కదా.
50 సంవత్సరాల నుంచి సూపర్ స్టార్ అంటే Rajinikanth, వేరెవరు లేదు కదా.
ఓకే, సో ఏం చెప్తారు Rajinikanth స్టార్డమ్ గురించి? War 2 కూడా ఉంది కదా,
తలైవా రాక్స్
రజనీ రజనీ అండి, ఆయన గురించి ఏం చెప్పాలి? సో Rajinikanth అంటే మా తలైవరు, எங்க தலைவர், தமிழ்ல சொல்றேன், எங்க தலைவர் சூப்பர் ஸ்டார்னா ஒரே ஒரு சூப்பர் ஸ்டார் தான் Rajinikanth. అది
అంటే war 2 డామినేషన్ చేస్తుంది అంటున్నారు, వార్
Rajinikanth sir తో.
ఏంటది?
2 మూవీ డామినేషన్ చేస్తా అంటారు coolie ని.
రజనీ రజనీ మూవీ రజనీ మూవీ అండి. ఎందుకు కంపేర్ చేస్తున్నారు? రజనీ రజనీ కాకుండా don't compare him with anybody.
Okay,
Even your Hrithik Roshan cannot compare himself with Rajinikanth.
Vikram movie కన్నా బాగుందా?
Rajini fan అండి. సో రజనీ ఫ్యాన్ గురించి, రజనీ గురించి మాట్లాడాం. Vikram is okay, Kamal Haasan is a different genre, but Rajini అంటే mass, Kamal Haasan is a different genre.
అంటే స్టైల్ ఎలా ఉంది?
Nagarjuna గారు విలన్ రోల్ చాలా మంచిగా చేశారు. ఇన్ఫాక్ట్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. Always have seen him as a hero, but he's done a very good job and complete మూవీలో ఉన్నారు. So that is another bonus.
అంటే స్టైల్ ఎలా ఉంది Rajinikanth?
అట్లా ఉందండి. Rajinikanth స్టైల్ గురించి ఏం చెప్పాలి మేము?
ఓకే,
Anirudh music always rocks.
War 2 versus
నేను war 2 చూడలేదు, బట్ రజనీ మూవీ కోసం వచ్చిన. సో రజనీ
మేడం, సీక్వెన్స్ ఏమైనా ఉందా దీనికి? మళ్ళీ సీక్వెన్స్ ఏమైనా ఉందా?
నాకు తెలియదు అండి అదాన్ని. We will wait for Kanagaraj, Lokesh Kanagaraj to say.
Coolie చూసొచ్చానండి, just యావరేజ్గా నిలుస్తుందని చెప్పాలి. ఎందుకు అంటే నాకు అంత బాగా నచ్చలేదు. సెకండ్ హాఫ్లో కొంచెం చాలా లాగ్ అనిపించింది. స్టోరీ కూడా అంత కనెక్టివిటీ మిస్ అవుతుంది, కొంచెం ఎడిటింగ్ కానీ అది ప్యాటర్న్ కానీ కొంచెం చాలా అబ్రప్ట్గా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ వరకు చాలా బాగా
స్టోరీ ఏంటి? సైఫై అంటున్నారు కొంతమంది.
సైఫై అలా ఏం లేదు, నార్మల్ స్టోరీ. ఒక స్మగ్లింగ్, తర్వాత సత్యరాజ్ గారి గురించి ఒక మెయిన్ ఈవెంట్ ఉంటుంది, దాని మీద కూడా తిరుగుతూ ఉంటుంది. అది స్పాయిలర్ అవుతుంది, బట్ సైన్స్ ఫిక్షన్ ఏం కాదు, ఒక మెషిన్ ఉంటుంది, దాని గురించి ఉంటుంది. Nagarjuna గారు స్మగ్లర్గా అదే ఒక సిండికేట్, క్రైమ్ సిండికేట్ విలన్, ఆయన లీడర్గా ఉంటారు. వాళ్ళని ఎలా ఎదుర్కొంటున్నారు ఇలా Rajinikanth వీళ్ళ వాళ్ళ ఏంటి వాళ్ళ లింక్ అనేది స్టోరీ.
ఇప్పుడు ఇంతమందిని పెట్టారు కదా, జైలర్ రేంజ్ ఎలివేషన్స్ ఉన్నాయా?
కానీ జైలర్ రేంజ్ ఎలివేషన్ అక్కడక్కడ ఉంటాయి, కానీ జైలర్ కంటే కొంచెం తక్కువే అని చెప్పాలి.
స్టోరీ వైజ్ విక్రమ్ లా ఉంటుందా?
అస్సలు అదే ప్రాబ్లం అక్కడే వచ్చిందండి. విక్రమ్ చూసాము, అంత ముందు ఖైదీ అవన్నీ చూసాము. లోకేష్ గారు ఇంకా ఎక్స్పెక్టెడ్ మిస్ అయ్యిందనే చెప్పాలి.
లోకేష్ మార్క్ మిస్ అయింది అనుకోవచ్చు.
ఎందుకంటే ఇది అంటే లియో కొంచెం బెటర్, కానీ విక్రమ్కి అయితే చాలా తక్కువే, ఆ మిడిల్లో ఉంటుంది సినిమా.
ఓన్లీ అనిరుద్ధ్ ఫిల్మ్ అంటున్నారు.
ఎందుకంటే ఈ క్రైమ్ సిండికేట్ ఇవన్నీ ఈ మధ్య అవే సినిమాలు వస్తున్నాయి, స్మగ్లింగ్ గురించి ఉంది. ఓకే, అది పెట్టొచ్చు, ఫస్ట్ హాఫ్లో ఎస్టాబ్లిష్ చేస్తారు. కానీ సెకండ్ హాఫ్కి వచ్చేసరికి ఇటు ఒక ఈయన Rajinikanth గారి బ్యాక్ స్టోరీ అని ఒకటి, వీళ్ళు Nagarjuna గారి స్మగ్లింగ్ ఒకటి, శోభిన్ గారి క్యారెక్టర్ ఓవర్ ప్లే అవుతుంది చాలా. అంటే Nagarjuna గారిని మర్చిపోతాం మనం సెకండ్ హాఫ్ వచ్చేసరికి. ఆయన ఉంటారు, బట్ అంత ఈవిల్ గా అనిపించారు. ఫస్ట్ హాఫ్ లో ఉన్నంత విలనిజం సెకండ్ హాఫ్ లో మనము అనిపించాం.
కామ్ అయిపోతుంది.
హీరో కామ్ అయిపోతారు, మళ్ళీ లాస్ట్కి వస్తారు. మళ్ళీ I mean ఈ aamir khan గారిని కూడా ఇంకో విలన్ లాగా వచ్చినట్టే ఉంటది. కానీ అక్కడ కూడా చూస్తే ఉపేంద్ర గారి క్యారెక్టర్ డౌన్ ప్లే అనే చెప్పాలి.
ఉపేంద్ర క్యారెక్టర్ అసలు ఇంపాక్ట్ లేదు.
ఇంపాక్ట్ అస్సలు లేదు. ఎందుకంటే అంటే ఆయన ఆరా, ఆయన స్టార్డమ్ ఉంటది, రజనీ గారి పక్కన కూర్చొని ఒక ఫైట్ ఉంటది అంటే.
అదే
కానీ అంటే ఎందుకు ఉన్నారు వై?
ఇంతమంది స్టార్స్ అయితే సరిగ్గా వాడుకోలేదు.
Nagarjuna గారి క్యారెక్టర్ చాలా బాగుంది, కానీ aamir khan ఉపేంద్ర గారి క్యారెక్టర్ అయితే డౌన్ ప్లే అయిందనే చెప్పాలి. సత్యరాజ్ గారు బాగా చేశారు.
ఓకే, Nagarjuna కి
మ్యూజిక్.
గారి స్టార్టింగ్ ఎంట్రీ సీన్ ఉంటుందా, అమ్మదోడు కింద పైన జబర్దస్త్ ఉంటది. దానికి అంతకు మించి డైలాగ్ విన్నారా మీరు? 5 సినిమాలు అంతకు మించి దాని 3 సినిమాలు ఒకటే కలిపి కొడితే ntr గారి ఎంట్రీ సీన్ ఉంటది. దాని తర్వాత ntr గారు డాన్స్ చేస్తాడన్న అమ్మతోడు. హిందీ హీరోలు ఎవరు పనికిరాడు, Hrithik Roshan పనికిరాడు, ఇంకెవరు పనికిరాడు. డాన్స్ చేయాలంటే తెలుగు ఇండస్ట్రీ ntr అన్న గారి తర్వాతనే. అదే విధంగా మన అల్లు అర్జున్ గారు చేస్తారు, రామ్ చరణ్ గారు చేస్తారు. హిందీ సినిమా వాళ్ళకు తెలుగు ఇండస్ట్రీ హీరోలు అవసరం పడుతుందని అవసరం ఉంది కాబట్టి మన ntr అన్నని ఎంచుకుంటూ ప్రతి ఇప్పుడు హిందీలో కూడా మన తెలుగు హీరోలు హిందీలో కూడా వెళ్తాడని నాకు ఈ కాళ్ళ పని అయిపోయింది. ఇక కాళ్ళ పని అయిపోయింది, షారుఖ్ ఖాన్ సల్మాన్ ఖాన్ పని అయిపోయింది.
Red power star Pawan Kalyan మనం. అయితే ఇక ఈ కాళ్ళ పని అయిపోయింది. ఇక ఇప్పుడు ఇక దున్నుడే దున్నుడు, తెలుగు ఇండస్ట్రీ దున్నుడే దున్నుడు. నాకు తెలిసి సినిమా మాత్రం స్టోరీ మాత్రం స్పై యూనివర్స్ అని ఒకటి ఉంటుంది, అది డిఫరెంట్ స్టోరీ. అది కొద్దిగా మినిమం వాళ్ళకి అర్థం కాదు. తెలుగు ఇండస్ట్రీ వాళ్ళకు ఈ war 2 సినిమా విషయంలో పాటలు కొద్దిగా డిసప్పాయింట్ చేసింది. ఎందుకంటే హిందీ పాటలు డైరెక్ట్ డబ్బింగ్ చేసిందన్న, అది నాకు కొద్దిగా మైనస్ అనిపించింది. ఒక విషయంలో ntr గారి విషయంలో కొద్దిగా డిసప్పాయింట్ అయినా సినిమా విషయంలో కాదు. మన యూసుఫ్ కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ లో పోయినా అక్కడ మేమందరము వానలో తడుచుకొని ఆయన కోసం వేచి ఉన్నాము. వచ్చి మైకు కింద పెట్టాలా పెట్టాలా, ఎవరి కోసం పెడతామన్నా, ఎవరి కోసం నువ్వు మైక్ ఇచ్చిపోతాం, నీ కోసం ఎక్కడెక్కడి నుంచో వచ్చి వానలో తడుచుకొని నీ మీద అభిమానంతో వచ్చినాం. కానీ ఇగో అందరు ప్రతి ఒక్కరు ట్రోల్ చేస్తున్నారు.
Sir acting, next Nagarjuna గారు విలన్ యాక్షన్ సూపర్ ఉంది, చాలా బాగుంది సార్, చాలా బాగుంది, చూడొచ్చు సార్.
అంటే అందరి క్యారెక్టర్స్ బాగానే ఉన్నాయా?
సూపర్ ఉంది, కానీ అంతమంది హీరోస్ పెట్టడం కొంచెం మైనస్ గా ఉంది, అంటే కన్ఫ్యూజ్ అవుతున్నారు ఎవరు హీరో అని. కానీ Rajinikanth sir next Nagarjuna sir ఇద్దరు యాక్షన్ సూపర్ ఉంది, బాగుంది.
Nagarjuna గారికి మంచి క్యారెక్టర్ ఇచ్చారా?
ఆ సూపర్ విలన్ క్యారెక్టర్ సూపర్ ఉంది, ఆయనకు సెట్ అయింది.
మ్యూజిక్ ఎలా? 100 మ్యూజిక్
మ్యూజిక్ సూపర్ ఉంది సార్, చాలా బాగుంది మ్యూజిక్ అయితే అదిరిపోయింది సార్.
ఓవరాల్ మూవీ బాగుంది.
సార్ చాలా బాగుంది, అందరూ చూడొచ్చు సార్. Thank you.
చేస్తుంది. 56 సంవత్సరాలు మన ఉపేంద్ర కన్నడలో కలెక్ట్ చేస్తుంది. డే 1 వచ్చే 300 కోట్లు కొడుతుంది. ఈ coolie అంటే ఏంటి, ఇండియానే కూలీ చేసి పడేసింది అనమాట. కరోనా తోటి ఒక ట్విస్ట్ ఇచ్చింది, కరోనా ట్విస్ట్ ఇచ్చాడు. ఇప్పుడు సోషల్ మీడియాకి ట్విస్ట్ ఇచ్చాడు కరోనా తోటి. ఇప్పుడు ఇండియాకి ట్విస్ట్ ఇస్తున్నాడు మన Nagarjuna. ఇచ్చి పడేసాడు Nagarjuna, ఇచ్చి పడేశాడు బ్రో. ఈ సుత్తి పట్టుకుంటే చాలు బ్రో, ఇచ్చి పడేశాడు Nagarjuna, చంపి పడేశాడు. ఈ సీన్ చూస్తా ఉంటే నాకైతే మైండ్ బ్లోయింగ్. Nagarjuna కోసం మన ఒక్క తెలుగు ఫ్యాన్స్ కాదు, భారతదేశ ఫ్యాన్స్ మొత్తం Nagarjuna కోసం వెయిట్ చేస్తున్నాడు. Nagarjuna కింగ్, ఎప్పటికైనా కింగే. Rajinikanth ఏమన్నా అన్నారు అనుకో, ఆయన వెనక ఎవరున్నారు? మెగాస్టార్ చిరంజీవి, బాలకృష్ణ, ప్రభాస్ అండ్ అనుష్క కూడా ఉందంట. Rajinikanth గారు చెప్పారు, మూవీలో చెప్పారు.
ఇప్పుడే పోయా, ఇదో పోయా చెప్తా ఇప్పుడే war 2 సినిమా చూసి ఇదో ఎగరాసం చూడు కాలర్లో ఎప్పుడున్నా గుండె కూడా ఇదో ఇప్పేస్తున్నా చూశాను పోయా. War 2 సినిమా ఇదో చూస్తున్నా, ఇదో ఇదో పక్క ఇదో పక్క ఇదో బాబా ఏముంది పోయా war 2 సినిమా భయ. 15 సంవత్సరాల తర్వాత ntr అన్న నేను థియేటర్ చూస్తున్నా. నేను నా పర్సనల్గా సినిమా చూశాను, నా జన్మ ధన్యమైపోయింది అంతే. War 2 సినిమాలో పోయా Hrithik Roshan అన్న ntr అన్న ఇద్దరు గాల్లోనే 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 పోయా. ఫైట్లు, డ్యాన్సులు, యాక్టింగ్లు, డైలాగులు, అబ్బాబ్బా ఏం చేశారు పోయా, ఏం చేశారు పోయా. ఇద్దరు చేస్తుంటే పోయా డ్యాన్సులు ఫైట్లు చూడడానికి ఒక స్పైడర్ మ్యాన్, ఒక సూపర్ మ్యాన్, ఒక బ్యాట్స్ మ్యాన్ అన్ని దాటేసింది అంతే. సినిమా అయితే ఉంది భయ, వేరే లెవెల్ అంతే. ఇంకా సినిమాలో పాటలు ఉన్నాయి భయ, సాంగ్స్ ఉన్నాయి. ఆ సాంగ్స్ లో అయితే ఒక సాంగ్ లో కైరా అద్వాని ఉంటది భయ, కీరా అద్వాని ఏమో ఆ పేరు నాకు రాదు, ఆమెను కోసుకు తినేద్దాం అనిపించింది భయ. బా బాబా ఆ బికినీలో ఆ ఫిగర్ ఉంది భయ. భయా పెళ్లి కానోడు ఎవడు అనగా చూస్తే జన్మ జన్మకి జీవితాంతం వాడు బ్రహ్మచారిగా ఖైరాతం చూసుకుంటా బతికిపోతాడు అంతే. వాడు వాడంటే మిగిలిపోతాడు అంతే.
Silent.
15 నిమిషాలు గూస్ బంప్స్ కూలి.
Sorry.
ఎవరు యాక్షన్ బాగుంటుంది అనుకుంటున్నారు?
Hrithik Roshan. Hrithik Roshan and NTR.
వాళ్ళందరూ రితిక్ ఫ్యాన్సా? ntr ఫ్యాన్స్ లేరా?
వెనకాల బాయ్స్ బాయ్స్ NTR.
బాయ్స్ అంతా ntr, అంతా Hrithik Roshan.
ntr అన్న ఉంటే వార్ వన్ సైడ్. Hrithik Roshan అన్న యాక్టింగ్ వేరు, బాడీ వేరు, ఫైట్లు వేరు, వేరే లెవెల్ యాక్టింగ్. ఎక్సలెంట్ గురు. సినిమా ఉంది గురు, చెప్పలేము గురు. అసలు గూస్ బంప్స్ అన్న, నా బాడీలో నరాలు ఆ సినిమా చూస్తుంటే అబ్బా అబ్బా అబ్బా. అసలు ఆ ఫైట్లు ఏంది, అసలు ఆ బాడీ ఏంది, Hrithik Roshan బాడీ ఏంది. కానీ ఒక విషయంలో నేను కొద్దిగా అట్టయినాను, ఎందుకంటే మన ntr అన్న మన Hrithik Roshan పక్కన నిలిచి ఉంటే కొంచెం 50% సగం అనిపిస్తుంది ఆ బాడీకి అదికి. కానీ ఈక్వల్ చూపించారు మూవీలో, ఎక్కడ కూడా బోర్ లేదు. సేమ్ ntr అన్నకి ఎలా ఉందో Hrithik Roshan same equal. India first అని ఉంది, ఇండియా ఫస్ట్, ఇండియా గురించి ఉంది. ఫస్ట్ మన ntr ని కొద్దిగా విలన్ గా చూపించారు, అంటే రఘు ఫస్ట్, ntr ఫస్ట్. కానీ చెప్తున్నాను ఇద్దరు first, Hrithik Roshan first, NTR first, ఇద్దరు బెస్ట్.